హాయ్, నమస్తే అండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలా, అందులో నేను బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి నేను ఈరోజు పొద్దున్నే నిద్రలేసి అంతా వాకిలంతా కడుక్కొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. అది కూడా శివరాత్రి కాబట్టి శివలింగ ముగ్గు అయితే వేస్తున్నాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ముగ్గు కూడా వేసేసానండి. చాలా బాగుంది కదండి మా ముగ్గు. ముగ్గు అయితే వేసేసాను. ఇప్పుడు నేను రాత్రి హాఫ్ కేజీ గుగ్గుళ్ళు తెచ్చారు మా వారు. దాన్ని రాత్రే నానబెట్టుకున్నాను. అవి ఇప్పుడు కొళాయి కింద శుభ్రంగా కడుక్కుంటున్నాను. కడుక్కొని నీళ్ళు ఉంచేస్తానండి. మళ్ళీ ఆ కొళాయిలోనే నీళ్ళు పట్టుకొని స్టవ్ వెలిగించి గుగ్గుళ్ళు ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కేజీ గెంజిగడ్డలు తెచ్చారు మా వారు. ఆ గెంజిగడ్డలు కూడా కొళాయి కిందనే కడుక్కుందామండి. శుభ్రంగా కడుక్కొని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, ఆ పాత్రలో మనం ఎట్ట ఇడ్లీకి నీళ్ళు ఆవిరికి పట్టుకుంటామో ఎన్ని నీళ్ళు అన్ని నీళ్ళు పట్టుకొని కింద ఇడ్లీ తట్టను పెట్టుకుందామండి. దాని మీద మనం ఈ గెంజిగడ్డలు వేసుకుందాము. బాగా కడిగేసానండి. ఇది కూడా ఇంకో స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుందాము. గెంజిగడ్డలు అయితే ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. అలాగే మూత పెట్టుకుందామండి. ఇవి కూడా అరగంటకంత ఉడికిపోతాయి. ఇప్పుడు గుగ్గులు ఉడికినాయో లేదో చూద్దాము. ముందే ఉప్పు వేసేస్తే ఉడకవండి. గుగ్గులు అయితే ఉడికాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. గుగ్గులకు తగ్గట్టుగానే వేసుకోవాలండి. మీకు ఎంత ఇష్టం అంత వేసుకోవచ్చు. కొంతమంది చాలా తక్కువ తింటారు. నేను కరెక్ట్గా గుగ్గులకు సరిపడా ఉప్పే వేసాను. ఇవి ఒక ఐదు నిమిషాలు ఉడికిపోతే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. గెంజిగడ్డలు అయితే ఉడికిపోయాయండి. చూడండి, తుంచితే తునిగిపోయినాయి, ఆవిరికి ఉడికిపోతాయి ఇవి. దీన్ని స్టవ్ ఆపేసుకుందామండి. ఇప్పుడు గుగ్గులు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే నేను దీపారాధనకి నేను పూలైతే కోసుకున్నాను, స్నానం చేసుకున్నాను, పూలైతే కోసుకున్నాను. మా చెట్టల్లో పూలేనండి.
గన్నేరు పూలు, మందారం పూలు, ఇంక వేరే పూలు, ఆ చెట్టు పేరు నాకు తెలియదు, అవి కూడా తెల్ల పూలే. అన్నీ కోసి ఆడ పక్కన పెట్టుకున్నానండి. గుగ్గుళ్ళు ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా నూనె, ఆవాలు, పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చెనపప్పు వేసి పోపు పెట్టుకుందామండి. ఊరికేనే అలా తిరగబాతలో అంత కళ్ళనెత్తుకుంటే చాలు, మంట అవసరం లేదు. అవి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను దీపారాధనకి పటాలకంతా పూలైతే పెట్టుకుంటున్నాను. ఇంతలోపల మా వారు స్నానం చేసుకొని వస్తారండి. అందువల్ల నేను అన్ని దీపారాధనకి అన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో అరిటాకు వేసుకొని గుగ్గుళ్ళు పెట్టుకుంటున్నాను. పాయసం కూడా చేసి ఉండాలా కానీ చేయలేదు, గుడికి వెళ్ళాలా టైం అయిపోతుందని అయితే చేయలేదు. ఇప్పుడు గెంజిగడ్డలు కూడా ఇంకో ప్లేట్లో పెట్టుకుందామండి అరిటాకు వేసుకొని. పాయసం లేదు కాబట్టి వీటి మీదనే కొద్దిగా చక్కెర వేసుకుంటున్నానండి. గుగ్గుల్లో ఒక స్పూను, గెంజిగడ్డలో ఒక స్పూన్ చక్కెర వేసుకుంటున్నాను. తీపి పెట్టాలి కాబట్టి దేవుడి ముందర పెడుతున్నాను. అయిపోయిందండి, దీపం అయితే వెలిగించేసాను. ఇదేనండి మేము పెట్టుకున్న దేవుడి ముందర పూజ ఇది. మా వారైతే టెంకాయ కొడుతున్నారు. మా పూజ ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే గెనిసిగడ్డలు ఉన్నాయి కదండి, అవైతే మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ ఏం చేస్తుందంటే నెయ్యి, గెనిసిగడ్డలు అలాగే చక్కెర అన్నీ కలిపి మొత్తము పిసికేసి దాన్ని ఒక ముద్దలా చేస్తుందండి. అది చాలా బలము, తినేదానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు ట్రై చేయండి ఎలా ఉంటుందో. అలాగ పెట్టేదండి మా అమ్మ. గంజిగడ్డలు ఉడకేసినప్పుడల్లా అలా పెట్టేది, మాకు అలవాటు, మా నలుగురు పిల్లలకి పెట్టేది మా అమ్మ. మా వారు పూజ అయితే చేశారు. అలాగే మా వారి పూజ అయిపోయినాక నేను కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నానండి. అలాగే ప్రసాదాలు ఉన్నాయి కదా, నైవేద్యాన్ని కూడా మేమిద్దరము తీసుకున్నాము. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, నేను మాట్లాడే తీరంతే, నా వాయిస్ బాగాలేకపోయినా, నేను బాగా మీతో చెప్పలేకపోయినా ఏమైనా ఉంటే తప్పులుంటే క్షమించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.